అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
డివిజన్ నుండి మొత్తం పది టీములు వచ్చినాయి. పది టీములు నాలుగు రోజుల నుంచి ఆడుతూ ఫైనల్గా రెండు టీములు ఈరోజు ఫైనల్ మ్యాచ్ ఆడినాయి. అందులో రామాలయం టీము, ఇంకోటి ఏటీఎం గణేష్ టీం, రెండు హోరాహోరీగా తలబడి ఏటీఎం ఏటీఎం గణేష్ టీము విజయం సాధించింది. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
క్రికెట్ పోటీల సందర్భంగా బహుమతుల ప్రదానోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు, కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, తర్వాత ఎంపీ పోటీ చేసి మన పెద్దలు వెలిచాల రాజేంద్రరావు గారికి మరియు మూల ప్రభాకర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమ నిర్వాహకులు మరియు మిత్రులు మాజీ ఉప సర్పంచ్ మూల కృష్ణారెడ్డి గారికి, మా డివిజన్ ఇన్ఛార్జ్ దామోదరన్న గారికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి క్రీడాకారులైన యూత్, మా పిల్లలు, మా తమ అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున మా నమస్కారం తెలియజేస్తూ, ఈ క్రీడలు అనేది మన మానసిక ఉల్లాసానికి, మన శరీర దారుఢ్యానికి చాలా అవసరమైనది. తాను ఇలా ఎలా ఎన్నికలున్నా ఈ మంచి ఆలోచన చేసి తను సరే తన కొరకు చేసుకున్నా కానీ మనందరు కూడా ఇది చాలా అవసరమైనది. క్రీడలు అనేటి వాటిని ఆట పోటీల ద్వారా మన దగ్గర ఉన్న స్పోర్టివ్నెస్ను పెంచడానికి చాలా పనిచేస్తూ ఉన్నది ఇది. కాబట్టి దీని అందరూ కూడా ఇటువంటి వాటిని మనందరూ ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది. రాబోయే కాలంలో కూడా రాజేంద్రరావు గారి నాయకత్వంలో మన కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలను వారు తీసుకుపోతారని ఆశిస్తూ ఉన్నాను. వారి ఆధ్వర్యంలో మేము పనిచేయడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సార్ మాట్లాడు.
ప్రో ప్రోత్సాహ ప్రోత్సహించేటోళ్ళు లేరు. కనీసం క్రికెట్ బ్యాట్ కొనిచ్చే స్తోమత కూడా అప్పుడు మనకు ఉండవు. ఏవో చెక్కలు తయారు చేసుకొని చేసేవాళ్ళు. అదే సదుద్దేశంతో మనం కూడా అంటే డివిజన్లో ఇంతమంది ఉన్నారు, పది పది టీములు ఉన్నాయి. సో అందులో మంచిగా ఆడేవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ గుర్తించి వాళ్ళ టాలెంట్ను గుర్తించి భవిష్యత్తులో ఒక మంచి టీమును తయారు చేసి వాళ్ళను మన వాళ్ళకు ప్రోత్సహిస్తే ఇంకా ముందుకు వెళ్తారనే సదుద్దేశంతో ఇట్లాంటి టాలెంట్ బయట తీయడం కోసమే ఈ యొక్క క్రికెట్ను మనం పెట్టాలనే ఆలోచన వచ్చి పిల్లలకి చెప్పని వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో మంచి కార్పొరేటర్గా మాకు ఏమైనా అవకాశం ఇస్తే మేము ఒక టీమును మంచిగా తయారు చేసి టాలెంట్ తయారు చేసి వాళ్ళని ఏంటంటే ప్రతిరోజు వాళ్ళ కోచింగ్ ఇప్పించుకుంటూ వాళ్ళని జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో నేషనల్ స్థాయిలో వరకు తీసుకువెళ్ళే అవకాశం అంటే ఒక ఆలోచన కూడా మాకున్నది. సో మీరందరూ కూడా ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కార్పొరేటర్ని గెలిపించాలి. అదేవిధంగా మూడో డివిజన్ కూడా మేము కూడా పోటీ చేయాలన్న ఆలోచనతో ఉన్నాము. పెద్దలు రాజేంద్ర గారు అన్న ఆశీస్సులతో ముందుకు వస్తున్నాం కాబట్టి మీరు కూడా మాలాంటి వాళ్ళను అంటే మేము క్రీడాపరంగా కూడా మేము ఎంకరేజ్ చేయాలని ఒక ఈరోజు ఒక వాగ్దానం చేస్తున్నా. ఇటు అంటే మాకు భవిష్యత్తులో కార్పొరేటర్గా మేము వస్తే మేము ఒక టీంని తయారు చేసి వాళ్ళకి సంబంధించిన బ్యాట్లు కిట్లు అన్నీ తయారు చేసి మీకు ఒక అంటే మ్యాచ్ డైలీ ఆడడానికి ఒక ఇక్కడ స్టేడియం రెంట్ తీసుకొని కానీ చేసి మీకోసం మేము కృషి చేసి మిమ్మల్ని పై స్థాయి అంటే స్టెప్ బై స్టెప్ జాతీయ స్థాయి వరకు తీసుకుపోవడానికి ఒక టీంని తీసుకుపోవడానికి అన్నగారి ఆశీస్సుతో కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇటు కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు రాజేంద్రరావు గారు మరియు కార్పొరేటర్ మాజీ కార్పొరేటర్ మాజీ జెడ్పీటీసీ కాచెట్టి శ్రీనివాస్ గారు మరియు పెద్దలు మూల ప్రభాకర్ అన్న గారికి ఇటు అని second division third division incharge Damodar గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, రెండో కార్పొరేషన్ ఎలక్షన్స్. ఈ కార్పొరేషన్ ఎలక్షన్లో అందరు యూత్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కార్పొరేటర్లు గెలిపించడానికి కానీ మీకు ఏదైనా లోకల్లో ఉండేది కార్పొరేటర్సే. సో కార్పొరేటర్స్ గెలిపించడానికి మీ అందరి యూత్ సహకారం ఉంటుంది కాబట్టి ఒక మనకు కూడా ఒక ఆలోచన వచ్చింది, మీ అందరినీ ఎట్లా ఒక తాటి మీదకి తీసుకురావాలి.
Okay.
Winners.
Okay, ఒకసారి.
Winners.